హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. పరోటా చేస్తున్నారు అని చెప్పేసి చెప్పాను కదండి. చూడండి, అవ్వ అయితే ఇక్కడ పరోటా అలాగే బజ్జీ మసాలా సాంబార్ అండి తింటున్నారు.
ఇప్పుడు ఆవు తింటా ఉన్నారు. మసాలా సాంబార్.
చూడండి, పరోటా బజ్జీ మసాలా రెండు ఎక్సలెంట్గా వచ్చాయండి. బజ్జీ మసాలా ఎలా చేయడం అని చెప్పేసి మన ఛానల్లో ఒక వీడియో ఉంటుంది, తప్పకుండా చూడండి ఫుల్ వీడియో.
బాగుంది మసాలా సాంబారు బాగుంది, పూరీను బాగుంది.
వీడియో చెప్పమా, వీడియో తీస్తాను చూడి.
బాగుంది మసాలా సాంబారు బాగుంది, పూరీను బాగుంది, తినేదానికి కమ్మగా బాగుంది.
పరోటా పరోటా
పరోటామా?
పరోటా నాది ఏం వదలలేదు పరోటా
<laughs> చాలా బాగుందండి నిజంగా, ఒక్కసారి ట్రై చేయండి. అలాగే పరోటా ఎలా చేయాలి అని చెప్పేసి కూడా ఒక షార్ట్ వీడియోలో అయితే చెప్పానండి, ఎవరైనా చూడకపోయి ఉంటే చూడండి.
ఈ పరోటా ఈజీగా చేసుకునేది.
బాగుంది.
ఇప్పుడైతే ఇక్కడ పరోటా అంతా కాల్చి అక్కడికి ఆశ్రమానికి అయితే ఎత్తుకొని
సుట్లు పెట్టి తింటా ఉందా? సుట్లు పెట్టి తింటా ఉందా?
ఆమా,
సుట్లు పెట్టి తింటామ్మా. నాగవేణి సుట్లు పెట్టి తింటా ఉంది.
నువ్వు సుట్లు పెట్టి ఇంకా పరోటా బాగా వస్తుంది.
మిరపకాయ వద్దు, నువ్వు వేసుకోమా పెద్దమా, మిరపకాయ నాకు వద్దు, వేసుకో.
నావేనక్క
ఇప్పుడైతే అవ్వాతాతలకు పరోటా కాల్చి అక్కడైతే ఎత్తుకు వెళ్తామండి. ఇదే వీడియోలో అక్కడ ఎత్తుకొని వెళ్ళి ఇచ్చేది కూడా అలాగే ఉంటుంది, తప్పకుండా చూడండి. టేస్ట్ ఎలా ఉంది అనేసి అవ్వాతాతలు కూడా చెప్తారు. ఇప్పుడైతే పరోటాలు తీడుతున్నారు కదండి.
అంత మళ్ళీ నిన్న ఇట్లు నిన్న ఎట్లు నీ మమ్మీ
నిన్న ఉంది
అంత మళ్ళీ
బాగుంది.
మళ్ళీ చెప్తున్నామండి, పరోటా బజ్జీ మసాలా ఎక్సలెంట్గా వచ్చాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటి చూడండి, ఈవినింగ్ వచ్చినాము ఆశ్రమానికి. ఈవినింగ్ ఏమి అనేసి అంటే అది స్నాక్స్ తెచ్చినాము. అది అవతాత వాళ్ళకి అందరికీ ఇంట్లో వీడియో పెట్టినాము, అది కూడా వీడియో వస్తుంది మీ ముందరికి. ఏమి అంటే కాయిన్ పరోటా, తిరిగా బజ్జీ మిరపకాయ మసాలా పెట్టినాము. అందరికీ ఇప్పుడు రెండు రెండు ఇస్తాం చూడండి. ఇప్పుడు తినేదానికి ఉడుకుడుగా ఇప్పుడు ఎత్తుకొని వస్తాను. ఎత్తుకొని వస్తాను లేకపోతే
లేదు వస్తుంది.
ఏంటపా ఫ్రెండ్స్ చూడండి.
ఇప్పుడు చేసాం కదండి పరోటా. ఇక్కడ చూడండి, పరోటాకి బజ్జీ మసాలా. ఇవంతా చేయడము చాలా లేట్ అవుతుందండి,
ఫ్రెండ్స్, ఈ కాయిన్ పరోటా చేసి చాలా లేటు ఫ్రెండ్స్, ఇది ఫ్రై అయితే లేటు.
కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
ఈ తాతరి ఇలా వీడియోకి
ఆత్మ కామాక్షమ్మ తినేసి టేస్ట్ ఎట్లుంది చెప్పమా. తిన్బుట్టు టేస్ట్ ಹೆಂಗಿದೆ ಅಂತ ಹೇಳಿ.
ಚೆನ್ನಾಗೈತೆ.
ఇంకా తిన్నే లేదు, బాగుంది అని చెప్తున్నావు కదమ్మా.
ఇంకా లేదా తేమా?
ಬೇಡ, ಎರಡು ಹಾಕಿದೆ.
రెండు తిన్నోగు.
తిను. కామాక్షమ్మ టేస్ట్ ఎట్లుంది అని చెప్పాలా తినేసి.
ಕೇಳ್ತೀನಿ.
టేస్ట్ టేస్ట్ రుచి
ಚೆನ್ನಾಗೈತೆ.
ಚೆನ್ನಾಗೈತಾ?
ಇವತ್ತು ಶುಕ್ರವಾರ. ಅಮ್ಮ.
అమ్మ తింటా, తినుమా.
ಅಮ್ಮಮ್ಮ, ನೀನು ತಿನ್ನೋಣ.
బాగుందమ్మా?
ನೀನು.
నేను తింటాను, తినుమా.
ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿಲ್ಲ.
టేస్ట్గా ఉందా? బాగుందా సోము?
ದೊಡ್ಡ ಮೆಣಸಿನ್ಕಾಯಿ. ಮೆಣಸಿನ್ಕಾಯಿ ಖಾರ ಇದು. ಈಗ ದಪ್ಪ ಇದಾವೆ ಇವು.
ఇంకా నేనైతే టీ తాగుతున్నానండి ఇప్పుడు. అందరికీ కాల్చాలి కదా, అప్పుడు వెళ్ళి పడుకునేసాను అనమాట. ఇప్పుడు లేచి వచ్చాను తిరగా. అందుకే మనం వీడియో తీసే టయానికి ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయిందండి.
ఏమన్నా గ్రేవీ కావాలంటే కొంచెం చేసుకున్నా.
6:30 అలా అయిపోయింది. 6:30 7 o'clock అయిందండి.
వంకాయ కాదు మా, బజ్జీ మిరపకాయ.
రెండు మిరపకాయ.
గ్రేవీ కావాలా కొంచెమా?
రెండు మిరపకాయలా?
అమ్మా
రెండు మిరపకాయ.
బాగుంటుంది, తిను.
ಬದನೆಕಾಯಿ ಇದ್ದಂಗೆ.
సంగతి ఉంది, గంజి ఉంది, ఇదే సార్ భోజనం గీజనం అయితే.
అన్నం పెట్టేసినాము. అవునా?
సోము అయితే చెప్పారండి చాలా బాగుంది అని చెప్పి.
గంజి తాగకూడదమ్మా, వేస్ట్ చేయకూడదు.
నిజంగానే చాలా అద్భుతంగా ఉంది టేస్ట్ అండి.
పొద్దునే ఇచ్చేయకూడదు, ఆడనే తాగేసింటాం కదా.
మాల్తీ సార్.
శశి అమ్మ ఎట్లుంది మా?
బాగుందా?
బాగుందా?
అయ్యా బాగా బాగుంది అమ్మ, బాగా చేస్తుండారు.
బాగుందా తాత?
పెరుగు దాని చపాతి పరోటా బాగుంది.
తాత ఆమా.
చపాతీలకి పరోటా తాదు. పరోటా.
పరోటానే అది, కాయిన్ పరోటామా?
బాగుందమ్మా?
మీరు అందరూ తినే మాది చేసిన పరోటా అది.
కాయిన్ పరోటామా?
కాయిన్ పరోటా అది.
చేసేది అవంతా ఈజీమా, ఇవంతా కొంచెం కష్టము. అందుకే ఇంతసేపు అయిండేది. అది నేను పోయి నిద్రపోయి లేండా అంతసేపు అయింది.
అందరికీ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends. ఈ గ్రేవీ మీరు కూడా ఒక టైం ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. ఇది మసాలా వచ్చి చాలా హెల్దీ మసాలా పెట్టింది ఇది. అదంతా వీడియోలో చూసి చాలా ట్రై చేసి కమెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you friends. ఇంకో
ఇంకా అందరూ అయితే తింటున్నారండి. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.